కీబో మిత్రులకు చాలామందికి ఈ యొక్క సమస్య ఎదురై ఉంటుంది. చాలామంది కీబోలో జాయిన్ అయితే లాభం ఏంటి అనే క్వశ్చన్ అందరికీ ఎదురై ఉంటుంది, రైట్? కీబోలో ఎందుకు జాయిన్ కావాలి? అసలు జైనింగ్ అనే పదమే రాంగు. ఇక్కడ జైనింగ్ అంటే ఇక్కడ జాబ్ చేయడం లేదు, ఎవరి కింద పని చేయడం లేదు. జైనింగ్ అనే పదాన్ని కరెక్ట్ కాదు. కీబో క్రిప్టో కైన్ కొనుక్కోండి అని చెప్పాలి. కైన్ అంటే ఏంది? అదొక డిజిటల్ కరెన్సీ. డిజిటల్ కరెన్సీ అనేది మనకు కైన్ వాల్యూ వచ్చేసి 50 పైసలతో స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి 111 రూపాయల 15 పైసలు రన్నింగ్లో ఉంది. అంటే ఆ రోజు 50 పైసలతో ఎవరైతే కైన్స్ కొన్నారో వాళ్ళకు 1000 కైన్స్ వచ్చాయి. ఒక్క రూపాయితోటి కొన్నప్పుడు 500 కైన్స్ వచ్చాయి. ఇప్పుడు 111 రూపాయలతో కొనే వరకు 4 పాయింట్ పాయింట్ ఏదో వస్తుంది కదా. ఇక్కడ రేటు పెరిగే కొద్దీ కైన్స్ అనేది తక్కువ కొనుక్కోవాల్సి వస్తుంది. ఇక్కడ కైన్స్ అనేది ఒక ఆస్తి, ఎసెట్. దీన్ని ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. కీబోలో జైన్ కావడం అనే పదం వాడద్దు. ఇక్కడ ఆస్తిని కొని పెట్టుకుంటున్నాం. కొని పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఫ్యూచర్లో మనకు కైన్ రేటు పెరిగే కొద్దీ మన ఆస్తి వాల్యూ పెరిగినట్టే. మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుని 500 తోటి మాత్రమే కీబో కైన్ కొని పెట్టుకున్నాం. ఇక్కడ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అనే అనబడదు. కాయిన్స్ కొని పెట్టుకోవడం వల్ల మనకు ఫ్యూచర్లో మనకు నచ్చిన రేట్లో వచ్చినప్పుడు నచ్చిన కాయిన్స్ని అమ్ముకోవచ్చు. దీనికి ఉన్న ఆలోచన విధానం ఇదే. కీబోలో మనం కాయిన్స్ సంపాదించుకోవాలనుకుంటే మనకు కొన్న 500 రూపీస్ తోటి కొంటే ఎంత కాయిన్స్ వస్తావో అంతే వస్తాయి, అంతకన్నా ఎక్కువ అవకాశం లేదు. ఇంకా కొంతమందికి ఇంకా కాయిన్ ఇంకా ఎక్కువ కావాలి మాకు అనుకుంటే వేరే కంపెనీలో లక్షలు పెడితే కూడా కాయిన్స్ ఎన్నైనా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ కీబోలో మాత్రం 500కి మాత్రమే కొనుక్కోవడానికి అవకాశం ఉంది. నేను 1,00,000 రూపాయలు పెడతా అంటే కూడా కాయిన్ ఇవ్వదు. ఎందుకోసం ఇవ్వదంటే ఇక్కడ ఒక్కని కోసం రాలేదు కీబో. భారతదేశం మొత్తంలో నిరుపేద కుటుంబాల్లో ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఈ కీబో కాయిన్ ఉండాలనే ఆలోచనతోటి సారు డిజైన్ చేసిండు మనకు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి అకౌంట్ రూపకంగా తెరిచి వాళ్ళని కాయిన్స్ కొనిపించడం మనం ప్రయత్నం చేయాలి. ఈ కాయిన్స్ కొని పెట్టుకొని ఉండడం వల్ల ఫ్యూచర్లో చాలా లాభాలు ఉన్నాయి. ఎప్పుడైతే భారతదేశం మొత్తంలో పేదలతోటి మన కాయిన్స్ మొత్తం ఉన్నాయో అప్పుడు మనకు ఓపెన్ మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత ప్రపంచ దేశాలంతా మన కాయిన్స్ పరిచయం అయిన తర్వాత అప్పుడు మన కాయిన్ వాల్యూ ఎంత ఉందనేది మనకు అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు ప్రపంచ దేశాలు మన భారతీయులతోటే కొంటారు, అది కూడా మన పేదవాళ్ళతోటే కొంటారు. అన్నప్పుడు ప్రపంచ దేశంలో ఉన్న డబ్బంతా మన పేదవాళ్ళతోటికి వచ్చిందంటే ఆ కాయిన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినట్టే కదా. అప్పుడు డబ్బున్నోడు కైనున్నోడు సమానమైనట్టే కదా. అలాంటి కాన్సెప్టే మన కీబో కాన్సెప్ట్. అందుకే ఈ అవకాశాన్ని మార్చి 31 వరకు మనకు అవకాశం ఉంది కాబట్టి వీలైనంత త్వరలో మీరందరూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరికి పంచుతూ, ప్రతి ఒక్కరికి కాయిన్స్ పంచుతూ, పంచుతూ అంటే వాళ్ళని కొనిపించుతూ, కొనుక్కోమని చెప్పండి, కొని దాచిపెట్టుకోమని చెప్పండి. లేదు మాకు ఇంకా కాయిన్స్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొకరికి అవకాశం ఇస్తే వాళ్ళ ద్వారా మనకు రెఫరల్ కాయిన్స్ అనేది 100 కాయిన్స్ వస్తున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఇట్లా ప్రతి నెల 100 కాయిన్స్ రాకుండా తగ్గిపోతాయి. ఎంత తక్కువ టైంలో అంత స్పీడ్గా వర్క్ చేసుకుంటే మనము అంత ఎక్కువ కాయిన్స్ సంపాదించుకోవచ్చు. ఎవరి దగ్గర ఎన్ని కాయిన్స్లు ఉన్నాం అనేది ముఖ్యం. ఇక్కడ ఎవరు ఎన్ని కాయిన్స్ సంపాదించుకుంటారు అనేది ముఖ్యం. కాకపోతే ఇక్కడ అవకాశం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒకే అకౌంట్ ఉంటుంది కాబట్టి అట్లా ఎంతమందినా చేర్పించి వాళ్ళకి అవకాశం ఇచ్చి ఈ కాయిన్స్ని సంపాదించుకొని పెట్టుకోవాలి. దీని తర్వాత మనకు ప్రపంచం మొత్తంలో కాయిన్ పరిచయం చేయబోతుంది కాబట్టి అప్పుడు మన ఆస్తి మనము ఏ విధంగా అమ్మాలి, ఎలా అమ్మాలి అనేది మనకు ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ ప్రకారంగానే మనం అందరం డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇలాంటి అవకాశాన్ని మనం నెగటివ్గా ఆలోచన చేసి ఇది ఉంటుందా పోతుందా, ఈ కీబోర్డ్లో జాయిన్ అయితే లాభం ఏంటి నష్టం ఏంటి అని క్వశ్చన్ చేసుకుంటూ కూర్చుంటే ఏదో ఒక రోజు 1,00,000 రూపాయలకైనా అయినప్పుడు 10,000కైనా అయినప్పుడు అప్పుడు కొనాల్సి వస్తుంది. కొనాల్సి వచ్చిందంటే కూడా మీకు అవకాశం అకౌంట్ తెరవడానికి లేదు. ఎందుకోసం లేదంటే ఉన్నవారితోటే మనము కొనాల్సి వస్తుంది. అప్పుడు కొనేటికన్నా ఇప్పుడు కొనడం బెటర్. అందుకే ఆలోచన చేసి దీనికి క్వశ్చన్లు బంద్ చేసి ఆలోచనలు పక్కకెట్టి అవకాశాన్ని కీబోగో అకౌంట్ తెరిచి మీరు ఇమ్మీడియట్లీ ఈ కాయిన్స్ని కొని పెట్టుకోండి. మీరు ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు, మీకున్న కాయిన్సే చాలు. ఇప్పుడు మార్చి వరకు మనకు daily 2 coins sir free coins ఇస్తున్నాడు కాబట్టి అవి కూడా చాలు మనకు.
మనతో పాటు లక్షలు సంపాదించిన కాయిన్లు ఉన్న వాళ్ళతో పాటు అప్పుడే జాయిన్ అయినా కూడా డైలీ 2 కాయిన్స్ ప్రకారంగా వచ్చిన వాళ్ళు కూడా మనతో పాటు ఉంటారు. ఇది దీనికి ఉన్న పద్ధతి. అందుకే క్వశ్చన్లను ఆపి మీరు డైరెక్ట్ యాక్షన్లకు రండి, మాతో పాటు జర్నీ చేయండి. మేము కాయిన్స్ కొన్నాము, సక్సెస్ అయ్యాము, మీరు కూడా కాయిన్స్ కొనండి, సంపాదించుకోండి. అవకాశం లేదు మిత్రమా, ఆలోచన చేసుకుంటూ పోతే అవకాశం మిస్ అయిన తర్వాత ఏమి బాధపడ్డా ప్రయోజనం లేదు. ఎందుకంటే ఇది ట్రైన్ లాంటిది. ట్రైన్ ఎక్కితే పోతామా పోదామా అనుకుంటే ట్రైన్ వెళ్ళిపోయినాక అర్ణీయం ఎక్కేది ఉండే అనే ఆలోచన వస్తుంది. అన్నప్పుడు వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా తొందరగా యాక్సెప్ట్ చేసి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని పొంది మీతో పాటు మీకు తెలిసిన వాళ్ళకు ఇంకో కొంతమందికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు చేసే ప్రయత్నాన్ని ఇంకొకరికి అవకాశం ఇవ్వండి. మీరు చేయకపోతే మీకు తెలిసిన వాళ్ళకు అవకాశం మీరు ఇవ్వలేకపోతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పని చేయండి. కీబోలో ఉన్న ఆలోచన విధానం ఇదే. కీబో కొంటే లాభం ఏంటి అనేది ఇదే. ఫ్యూచర్లో చాలా లాభాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు తొందర నిర్ణయం తీసుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇట్లు మీ వెంకటేష్ గౌడ్, CEO.